హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఏమేమి వంటలు చేశారు? నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. వంట చేసేస్తున్నా ఫ్రెండ్స్. వంట అయితే అయింది. టమాటా గుడ్డు కర్రీ, రైస్. ఇదైతే రైస్ ఒక లిఖిత అయితే తిన్నది. ఉం? మేమైతే టమాటా గుడ్డు కర్రీ చేసిన. మీరు ఏమేమి కర్రీ చేసిరో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే మౌలిక్ కోసం ఒక ఫుల్ వీడియో చేస్తున్నా. ఒక సబ్స్క్రైబర్ అయితే మౌలిక్ కోసం ఒక డ్రెస్ పంపించిండు, చూద్దాము వెళ్ళి. ఓకేనా? పద. హాయ్ అండి, మీ లంచ్ కంప్లీట్ అయిపోయిందా? మా లంచ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. మౌలిక్ కూడా ఫిజియోథెరపీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే స్నానం కూడా చేసేసాడు మౌలిక్. లే- లేట్ అయిపోతుంది ఫిజియోథెరపీ అయ్యేసరికల్లా. సో మౌలిక్ అయితే రెడీ అయ్యాడు, కూర్చున్నాడు. మౌలిక్ డ్రెస్ ఒక సబ్స్క్రైబర్ అన్నయ్య పంపించాడు అని అన్న కదా, అది చూపిస్తా అన్న కదా, ఇప్పుడైతే చూపిస్తాను మీకోసం. ఈ డ్రెస్ అయితే పంపించాడు అబ్బ- అన్నయ్య. సో డ్రెస్ ఎలా ఉంది? ఎల్లో కలర్ కాటన్ ప్యూర్, సమ్మర్కి అయితే చాలా బాగుంటుంది డ్రెస్. కుర్తా పైజామా డ్రెస్. మౌలిక్ డ్రెస్ ఎలా ఉందో చూడండి. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ బ్రదర్ అయితే సీరియల్లో యాక్ట్ చేస్తాడు. సో చాలా సీరియల్లో యాక్ట్ చేస్తుండు మన సబ్స్క్రైబరు. ఆ అన్న అయితే పేరు చెప్పొద్దు అని అన్నాడు, అందుకనేసే పేరు చెప్పట్లేదు ఫ్రెండ్స్. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మౌలిక్ డ్రెస్. ఓకే.